ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రూటు మార్చిన జగన్ ప్రజల కోసం ఇవి ఏర్పాటు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం కడప జిల్లా పులివెందుల పర్యటనలో ఉన్నారు. నేడు రెండో రోజు. ఈ సందర్భంగా ఆయన రాయలసీమకు చెందిన పార్టీ నాయకులు, కార్యకర్తలతో వరుస సమావేశాలను అయితే నిర్వహిస్తున్నారు. ఓటమికి గల కారణాలపై విశ్లేషణ చేస్తున్నారు. తన పర్యటనలో భాగంగా జగన్ పులివెందులలో ప్రజా దర్బార్ నిర్వహించారు. బాక్రాపేటలో గల జగన్ క్యాంపు కార్యాలయంలో ఈ కార్యక్రమం ఏర్పాటైంది. పార్టీకి చెందిన కడప లోక్సభ సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డి, పులివెందుల వైఎస్ఆర్సీపీ నాయకులు సతీష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు రవీంద్రనాథ్ రెడ్డి, కొరుముట్ల శ్రీనివాసులు, అలాగే రాయలసీమ జిల్లాకు చెందిన పలువురు ప్రజాప్రతినిధులైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజల అభిమ ప్రజలు అభిమానులతో జగన్ మమేకమయ్యారు. వారందరినీ పేరు పేరున పలకరించారు. వారి కష్ట సుఖాలను అడిగి తెలుసుకున్నారు. కార్యకర్తలు, నాయకులు ఎవరూ అధైర్యపడొద్దని భరోసా ఇచ్చారు. అన్ని రకాలుగా పార్టీ వారికి అండగా ఉంటుందని అన్నారు. కలిసికట్టుగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పారు. తెలుగుదేశం నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా దాడులకు పాల్పడుతూ భయాందోళన వాతావరణం సృష్టిస్తున్నారని, చంద్రబాబే దగ్గరుండి మరీ దాడులు చేయిస్తున్నారని జగన్ ఆరోపించారు. అలవి కాని హామీలనిచ్చి వాటిని నెరవేర్చలేక ఇలా దాడులు సాగిస్తున్నారంటూ జగన్ ధ్వజమెత్తారు. రైతు భరోసా అందట్లేదంటూ ఈ సందర్భంగా పలువురు రైతులు జగన్ దృష్టికి తీసుకువెళ్లారు. ఎన్ని కష్టాలు ఉన్నా తమ ప్రభుత్వంతో క్రమం తప్పకుండా రైతు భరోసా మంజూరు చేశామని వారికి గుర్తు చేశారు. అమ్మకు వందనం పథకం ఏమైందో తెలియట్లేదని, ఎప్పుడు అమలవుతుందో కూడా అర్థం కాని పరిస్థితి ఏర్పడిందని జగన్ అన్నారు. ఎన్నికల్లో కూటమిచ్చిన ప్రతి హామీని నెరవేర్చే బాధ్యత తాము తీసుకుంటామని జగన్ చెప్పారు. చట్టసభలో రాష్ట్ర ప్రజల గొంతును వినిపిస్తామన్నారు. రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి అధికారంలో ఉన్నప్పుడు అబద్ధపు హామీలు ఇచ్చిందని గుర్తు చేశారు. ఇప్పుడు అదే బాటలో కూటమి ప్రభుత్వం వెళ్తోందంటూ జగన్ మండిపడ్డారు.